Prime Debate. ఈ ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం బొలిశెట్టి సత్య గారు, Janasena party state general secretary మనతోటి జూమ్ కాల్లో అందుబాటులోకి రానున్నారు. అదేవిధంగా పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో రానున్నారు. అదేవిధంగా ఒట్టూరు సంపత్ రాజు గారు, తెలుగుదేశం పార్టీ స్పోక్స్ పర్సన్ మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా పూల విక్రమ్ గారు, అనలిస్ట్, పొలిటికల్ అనలిస్ట్ మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా డిబేట్లోకి వెళ్ళే ముందు ఒకసారి మంత్రులు వారికి ఇచ్చినటువంటి శాఖలు ఒకసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు సాధారణ పరిపాలనా శాఖ, శాంతి భద్రతలు, ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి. అదేవిధంగా కొణిదెల పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. అదేవిధంగా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ. అదేవిధంగా లోకేష్, నారా లోకేష్ మానవ వనరులు, I T, electronics and communications, అదేవిధంగా రియల్ టైం గవర్నెన్స్. అదేవిధంగా వంగలపూడి అనిత హోంశాఖ, విపత్తు నిర్వహణ. అదేవిధంగా అచ్చెన్నాయుడు వ్యవసాయం, సహకార, మార్కెటింగ్, పశు సంవర్ధక. కొల్లు రవీంద్ర గనులు, జియాలజీ, ఎక్సైజ్ శాఖ. నాదెండ్ల మనోహర్ ఆహార, పౌర సరఫరాలు. పొంగూరు నారాయణ మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి. సత్యకుమార్ యాదవ్ ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, వైద్య విద్య. నిమ్మల రామానాయుడు జలవనరుల అభివృద్ధి. ఫరూక్ న్యాయశాఖ, మైనార్టీ సంక్షేమం. ఆనం రామనారాయణ రెడ్డి దేవాదాయ శాఖ. పయ్యావుల కేశవ్ ఆర్థిక ప్రణాళిక, వాణిజ్య పన్నులు. అదేవిధంగా అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ, స్టాంపులు మరియు రిజిస్ట్రేషన్లు. కొలుసు పార్థసారథి గృహ నిర్మాణం, సమాచార శాఖ. డోలా శ్రీ బాలవీరాంజనేయులు సాంఘిక సంక్షేమం. అదేవిధంగా సచివాలయం, గ్రామ వాలంటీర్ల వ్యవహారాలు. గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ. కందుల దుర్గేష్ పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ. సంధ్యారాణి మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమం. బీసీ జనార్దన్ రెడ్డి రోడ్లు, భవనాలు, మౌలిక వసతులు, పెట్టుబడులు. టీజీ భరత్ పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి. ఎస్ సవిత బీసీ సంక్షేమం, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమం మరియు చేనేత. వాసంశెట్టి సుభాష్ కార్మిక, ఫ్యాక్టరీలు, బీమా, వైద్య సేవలు. కొండపల్లి శ్రీనివాస్ ఎంఎస్ఎంఈ, సెర్ఫ్, ఎస్ఆర్ఐ వ్యవహారాలు. మండపల్లి రాంప్రసాద్ రెడ్డి రవాణా, యువజన క్రీడలు. సో మొత్తానికన్నా చూస్తే కొత్త మంత్రులందరికీ కూడా శాఖలు కేటాయించారు. ఆంధ్రప్రదేశ్లో నూతన మంత్రివర్గం కొలువు తీరింది. సో వారికి సంబంధించినటువంటి శాఖలు మొత్తానికి కనుక చూస్తే పదిహేడు మందికి వీరిలో కొత్తగా మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి వారు ఉన్నారు. సో మొత్తానికి ఈ మంత్రిత్వ శాఖలు అందరూ కూడా సాటిస్ఫై అయినట్టయితే చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. మరి ఎవరైనా సాటిస్ఫై కానటువంటి నేతలు ఎవరో కూడా ఇప్పటి వరకు అంటే అధినేతల మాటే శిరోధార్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. సో ఈ మంత్రిత్వ శాఖలకు సంబంధించి అంశాలు కూడా మనం ఇప్పుడు చర్చిద్దాం. సో ముందుగా పూల విక్రమ్ గారు ఉన్నారు మనతోటి, రాజకీయ విశ్లేషకులు. విక్రమ్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి.
సో మొత్తానికి సార్, కొత్త మంత్రులు అంటే ఇంతకు ముందు ఎప్పుడు ఎప్పుడో ఎన్టీ రామారావు గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తరుణంలో ఈ తరహా కొత్త మంత్రులకు అవకాశం ఇచ్చిన పరిస్థితి. మళ్ళీ నేడు టీడీపీ, Janasena, బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వంలో దాదాపు మెజారిటీ అందరూ కూడా కొత్త వారికే శాఖలు ఇచ్చిన పరిస్థితి ఉంది. సో ఈ శాఖలు ఎలా చూద్దాం విక్రమ్ గారు?
మీరు అన్నట్టుగా ఇటు మంత్రివర్గ కూర్పులో ఇటు అనుభవం, అదేవిధంగా కొత్త వారికి కూడా చోటు కల్పించిన నేపథ్యంలో పదిహేడు మంది కొత్తగా మంత్రులయ్యారు. ఆ పదిహేడు మందికి కేటాయించినటువంటి శాఖలు చూసినట్లయితే అందరికీ కూడా అంటే వాళ్ళకున్న అనుభవం కావచ్చు, వాళ్ళ నేపథ్యం కావచ్చు, దీనిని అనుసరించి మంత్రిత్వ శాఖలు కేటాయించారు. ఖచ్చితంగా అంటే ఉదాహరణకి పంచాయతీరాజ్ శాఖ కేటాయించారు మన మెగా మాది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి.
అవును
అది చాలా యాప్ట్గా ఉంది. ఎందుకంటే Janasena తరఫున ప్రతిపక్షంలో Janasena ఉండగా చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు తీసుకున్నట్లయితే ముందుగా గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల దుస్థితిని బాగా హైలైట్ చేసినటువంటి పరిస్థితి కనపడిందండి. అంటే మీకు గుంతలు పూడ్చటం ఇవన్నీ మీకు గుర్తుండే ఉంటుంది.
అవును, అదొక పెద్ద కార్యక్రమం అప్పట్లో.
అది అది చాలా పెద్ద కార్యక్రమం, చాలా ప్రభుత్వానికి డ్యామేజ్ జరిగింది, ప్రజల్లో కొంత చాలా అవగాహన కలిగింది. అంటే రోడ్లు ఎంత బ్యాడ్గా ఉన్నాయి ఏంటి, ఏ విధంగా బ్యాడ్గా ఉన్నాయి అనేది మనందరూ చూసి ఆ ఫోటోలన్నీ తీసుకొచ్చి దాన్ని ఏమంటారు వాట్సాప్లో షేర్ చేయమన్నారు, అదేవిధంగా ట్యాగ్ చేయమని చెప్పటం, ఇదంతా అయిన తర్వాత ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత వచ్చింది. తర్వాత వాళ్ళ సమస్యలన్నీ
అప్పుడు అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా బాగున్న గుంతల్ని మరీ తవ్వేసి ఫోటోలు పెడుతున్నారంటూ కూడా వారి మీద ఎదురుదాడికి దిగిన పరిస్థితి.
సరే అవన్నీ ఉంటాయి, కానీ అనుభవం ప్రజలకు అనుభవం వచ్చింది కదా.
అవును,
ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఏ విధంగా వాహనాలు పాడైపోతున్నాయి, యాక్సిడెంట్లు జరిగినాయి, చిన్న రో రోడ్లు చిన్న చిన్న గుంతలు కూడా పూడ్చలేనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం అనుకున్నది అనేది ప్రజల్లో బాగా బాగా వెళ్ళింది. అది Janasena టు that extent ఏంటంటే చాలా సక్సెస్ అయింది ఆ ఇష్యూని ప్రజల్లోకి తీసుకెళ్ళటంలో. ఆ విధంగా అంటే అది ఒక్క దాన్ని దృష్టిలో పెట్టుకొని పంచాయతీరాజ్ శాఖ ఇచ్చారని నేను చెప్పను, కానీ బట్ దాన్ని ఇవ్వటం ద్వారా ఇవాళ గ్రామీణ ప్రాంత రోడ్లకి ఒక మహర్దశ పట్టేటువంటి అవకాశం, ఎందుకంటే దాని మీద పూర్తి అవగాహన ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి పంచాయతీరాజ్ అది ఒకటే కాదు, రోడ్లనే కాదు, పంచాయతీరాజ్లో చాలా ఇష్యూస్ ఉంటాయి, వాటిలన్నింటినీ ఆయన సమర్థవంతంగా చేస్తారని మనం చెప్పచ్చు. అదేవిధంగా ఇక అచ్చెన్నాయుడు గారికి కీలకమైనటువంటి వ్యవసాయ శాఖ ఇచ్చారు. సరే, వంగలపూడి అనిత గారికి హోంశాఖ ఇచ్చారు. అంటే గత ప్రభుత్వంలో కూడా ఒక మహిళలకి హోంశాఖ ఇచ్చారు కాబట్టి ఈసారి బహుశా దాన్ని దృష్టిలో పెట్టుకుని అదే సాంప్రదాయాన్ని, అదే దట్టు ఒక ఎస్సీ
అదే అదే సాంప్రదాయాన్ని కొనసాగించారు.
అవును
లేడీకి ఇవ్వటం అనేటువంటిది కూడా మనం ఆహ్వానించదగింది. ఎందుకంటే వంగలపూడి అనిత గారు కూడా మనం చూసాము, చాలా బాగా ఆమె మాట్లాడగలుగుతారు. ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేశారు కాబట్టి ఆమెకు కొంత ఎక్స్పీరియన్స్ ఉంది. కాబట్టి హోంశాఖ ఒక మహిళలకి ఇవ్వటం అనేటువంటిది కూడా ఆహ్వానించదగింది. సో ఈ విధంగా చూస్తే పార్థసారథి గారికి ఆయనకి అనుభవం ఉంది. గతంలో కాంగ్రెస్ కాంగ్రెస్ హయాంలో ఆయన మంత్రిగా పనిచేశారు, ఆయనకు కూడా ఐఎన్డిపిఆర్ ఇచ్చారు. అదేవిధంగా ఇక దేవాదాయ శాఖ కూడా ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఇచ్చారు. దేవాదాయ శాఖ అంటే చాలామంది అనుకుంటారు అదేదో చాలా ఇన్ఫీరియర్ అనుకుంటారు, చాలా చిన్నదైన శాఖ అనుకుంటారు. కాదండి, అది చాలా పెద్ద శాఖ. ముఖ్యంగా ఏంటంటే దేవుడు భూముల్ని అన్యాక్రాంతం అయిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అసలు ఎక్కడ ఎన్ని భూములు ఉన్నాయో కూడా తెలియ తెలియనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇవాళ అనేక దేవాలయాల్లో రాజకీయాలు బాగా అక్కడ రాజకీయపరమైనటువంటి కార్యకలాపాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆనం రామనారాయణ రెడ్డి గారికి దేవాదాయ శాఖ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ శాఖను కేటాయించారు.
అవును
అట్లా చెప్పుకుంటా వెళ్తే ముఖ్యంగా లోకేష్ ఆయనకి IT ఇవ్వటం అనేటువంటిది, టెలికమ్యూనికేషన్స్, అదేవిధంగా ఈ రకంగా, ఎందుకంటే వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ఐటీలో చాలా వెనుకబడి ఉంది.
I T మళ్ళీ అవును,
ఏ రకంగా చూసినా, ఏ పారామీటర్స్లో చూసుకున్నా కూడా పెట్టుబడుల విషయంలో కావచ్చు, ఎగుమతుల విషయంలో కావచ్చు, ఉపాధిలో కావచ్చు, ఉద్యోగాల కల్పనలో కావచ్చు, ఈరోజు అసలు ఎక్కడ నోవేర్ అనమాట. ఆంధ్రప్రదేశ్ స్థానం ఎక్కడ ఐటీలో అంటే మనం చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల గతంలో ఆయన IT శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు చాలా సంస్థల్ని తనకున్న పలుకుబడిని కావచ్చు, లేదంటే చంద్రబాబు గారికి ఉన్న పలుకుబడిని కావచ్చు ని ఉపయోగించి కొన్ని సంస్థలను తీసుకొచ్చారు.
ఆయనకున్న బ్రాండ్ ఇమేజ్,
మేధా టవర్స్ గన్నవరంలో కట్టారు, అక్కడ కొన్ని కంపెనీలు పెట్టారు, విశాఖపట్నంలో కొన్ని కంపెనీలు పెట్టించారు. కానీ ప్రభుత్వం నుంచి సహకారం లేకపోవడం అవన్నీ కూడా వెళ్ళిపోయినాయి. కాబట్టి IT శాఖ ఇవాళ ప్రధానంగా యువతంతా పొరుగు రాష్ట్రాలకు వెళ్ళకుండా, అటు కర్ణాటక కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, వెళ్ళకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎవరైతే IT రంగ నిపుణులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవాళ చాలా కొంత అంటే ఒక రకమైనటువంటి ఆత్మవిశ్వాసం పెరిగింది ఆయనకి ఇవ్వటం వల్ల.
అవును
ఈ IT రంగాన్ని, IT శాఖని ఇవ్వటం అనేది కూడా మనం చెప్పుకోదగింది. అట్లాగా మొత్తంగా చూస్తే సమతుల్యత అయితే కనపడుతుందండి. ఎక్కడ కూడా మీరు అన్నట్టుగా ఎవరికి అసంతృప్తి ఉండేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇచ్చినటువంటి శాఖలు, ఆ శాఖ మీద పట్టు సంపాదించాలి వాళ్ళు, అవగాహన, ఒక టీం వర్క్ అనేటువంటి చేయాలి.
అవును
అధికారులతో, ఉన్నతాధికారులతో కలిసి ఒక టీం వర్క్ చేసి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనకు అనుగుణంగా ఆయన ఏమైతే ఆశిస్తున్నాడో, ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో దానికి అనుగుణంగా వాళ్ళు పనిచేసుకోగలిగితే అది బాగుంటుంది. ఎవరికి కూడా అందరికీ కూడా సమన్యాయం చేశారు. ఇది ఎక్కువ అది తక్కువ అనేమి లేదు, అన్ని శాఖలు కూడా కీలకమే. కానీ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని కొంతమందికి కొన్ని బాధ్యతలు అప్పచెప్పారు.
సో మొత్తానికి విక్రమ్ గారు, ప్రధానంగా చూస్తే ఇక్కడ హోంశాఖ, సో గత ప్రభుత్వాల్లో కూడా హోంశాఖ మీద అనేక రకాల ఆరోపణలు వచ్చాయి. హోంశాఖ కేవలం డమ్మీ మాత్రమే, నామమాత్రంగానే శాఖను కేటాయించారు, కానీ అధికారాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారి చేతిలోనే ఉన్నాయి. సో ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటుందా, లేకపోతే ఇప్పుడు ఇచ్చిన శాఖలన్నీ కూడా వారికి ఒక స్వేచ్ఛ ఉంటుందా, వారికి ఆ శాఖల్లో వారి పనితీరు నిరూపించుకునేందుకు?
ఖచ్చితంగా అంటే మనం గత ప్రభుత్వంతో పోల్చాల్సిన అవసరం లేదండి. అంటే ఒక హోంశాఖే కాదు డమ్మీగా ఏ మంత్రి తన శాఖ గురించి ఎప్పుడన్నా ఒక సమీక్ష చేసినట్టు కానీ, ఆ శాఖ గురించి మాట్లాడినట్టు కానీ, మీడియాతో మాట్లాడినట్టు కానీ, ఆ ప్రోగ్రెస్ ఏంటి, దానికి సంబంధించింది అని ఎక్కడా మాట్లాడినట్టు ఒక హోంశాఖని ఎందుకు? ఉదాహరణకి సాగునీటి శాఖను తీసుకుంటే పోలవరం ఎప్పుడు అవుతుందంటే కూడా మంత్రి గారు చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి గారు అప్పులు ఎన్ని ఉన్నాయంటే ఆయన చెప్పలేదు.
అవును
ఆయన చాలా శాసనసభని ఆయన మిస్లీడ్ చేశారు. ఆయన బదులు ఒక ఉద్యోగి, అంటే అవుట్ సోర్సింగ్ ఉద్యోగి ప్రభుత్వంలో ఎన్ని అప్పులు ఉన్నాయో ఆయన చెప్పాడు తప్ప ఆర్థిక మంత్రి గారు చెప్పలేదు. అసలు ఎంత అప్పు తీసుకొస్తున్నారు, రాష్ట్రం బడ్జెట్ ఎంత, బడ్జెట్లో ఏ ఏ రంగాలకి ఎంత ఖర్చు పెడుతున్నారు, ఒక వైట్ పేపర్ అంటే ఎప్పుడు ఆయన స్పందించలేదు. కాబట్టి మనం ఒక హోంశాఖనే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏ శాఖను కూడా మంత్రులు పట్టు సాధించలేకపోయారు, వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఇవ్వలేదు. ముఖ్యమంత్రి గారే మొత్తం అన్నీ చూసినటువంటి పరిస్థితి ఉన్నది. పైగా వాళ్ళు ఆ శాఖలకు సంబంధించినటువంటి అంశాలు కాకుండా రాజకీయపరమైనటువంటి దాన్ని ఏమంటారు ఎదురుదాడి చేయడానికే వాళ్ళు ఉపయోగపడ్డారు తప్ప మంత్రులు దేనికి ఆ శాఖ మీద పట్టు సంపాదించలేకపోయారు, స్వేచ్ఛగా పనిచేయలేకపోయారు. కాబట్టి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మనం కంపారిజన్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యారు, అంతకుముందు తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయ్యారు, తొంభై తొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యారు.
అవును.
అప్పుడు కూడా మంత్రులు చాలా స్వేచ్ఛగా, అప్పుడు చాలా సీనియర్లు ఉండేవాళ్ళు. తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, అదేవిధంగా బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కావచ్చు, కేసీఆర్ గారు కూడా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా పనిచేశారు. అందరూ కూడా స్వేచ్ఛగా పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఇస్తారు, రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. అదేవిధంగా ఆ శాఖల మీద పట్టు సంపాదించుకోమని చెప్తారు. కాబట్టి ఖచ్చితంగా గత